నమస్తే. మనం ఈరోజు అత్రి మహర్షి గురించి చెప్పుకుందాం. అత్రి మహర్షి సప్త ఋషుల్లో ఒకడు. మహాపతివ్రతమైనటువంటి అనసూయకు ఈయన భర్త, గొప్ప తపోనిధి. బ్రహ్మ సృష్టి చేసే సమయంలో తనకి కాస్త సహాయంగా ఉంటాడు అన్న ఉద్దేశంతో తన మానసపుత్రుడిగా అత్రిని సృజించాడు. పుట్టగానే అత్రి మహాతపస్సులో మునిగిపోయాడు. పంచభూతాలతో ఏర్పడినటువంటి రక్తమాంసభరితమైనటువంటి దేహం పైన భ్రాంతి వదిలి ఆత్మను దర్శించగలిగాడు ఆయన. ఆయన కన్నుల నుంచి దివ్య తేజస్సు వెలువడింది. అది అంతటా వ్యాపించింది. కానీ లోకాలు ఆ తేజస్సుని ఎంతో కాలం భరించలేకపోయాయి, వదిలేశాయి. అప్పుడు ఆ దివ్య తేజస్సుని మొత్తం కూడా దితీతి సాగరంలో పడిపోయింది. ఇది తెలిసినటువంటి బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చాడు. వచ్చి ఆ తేజస్సును తాను తీసుకున్నాడు. దేవతలు అప్పుడు ఇదంతా చూసి సోమస్తోత్రాలు పఠించారు. బ్రహ్మ ఆ తేజస్సుకి ఒక రూపం ఇచ్చి అత్రి మహామునికి వివాహం జరిగాక అనసూయకి చంద్రుడిగా పుట్టగలవు అని దీవించాడు. కొంతకాలానికి దేవహూతి, కర్దమ ప్రజాపతి వీళ్ళిద్దరూ, ఈ దంపతులు తొమ్మిది మంది కూతుళ్ళు ఒక కొడుకుని కన్నారు. కూతుళ్లలో ఒకటైనటువంటి అనసూయని వాళ్ళు అత్రి మహామునికి ఇచ్చి పెళ్లి చేశారు. అత్రి మహాముని అనసూయలు తమ ఆశ్రమంలో గృహస్థ జీవితం గడపటం మొదలుపెట్టారు. అనసూయ భర్తనే దైవంగా భావిస్తూ ఆయనకి సకలోపచారాలు చేస్తూ ఆయన ద్వారా మంత్రోపదేశం పొందింది. ఆమె కూడా దివ్య తేజోమయిగా వెలుగొందుతూ ఉంది. ఒకసారి త్రిమూర్తులు ఆమెని పరీక్షింపదలిచారు. వాళ్ళు వచ్చి మాకు ఆతిథ్యం ఇవ్వాలి అని కోరారు. అత్రి మహాముని సంతోషించి వారిని లోపలికి ఆహ్వానించాడు. అయితే త్రిమూర్తులు అత్రి మహామునికి వాళ్ళు ఒక షరతు పెట్టారు. అదొక విచిత్రమైన షరతు. అదేంటంటే, తమకి భోజనం వడ్డించేటప్పుడు వడ్డించేటువంటి మహిళ వస్త్రాలు ఏమీ లేకుండా నగ్నంగా వడ్డించాలి. ఇది షరతు. మేము ఇదే వ్రతాన్ని మేము మొదటి నుంచి పాటిస్తాం అన్నారు. అత్రి భార్య అనసూయ ఈ విషయం తెలిసి ఆమె ఆలోచించింది, తర్వాత అంగీకరించింది. త్రిమూర్తులను దయచేసి స్నానం చేసి రండి అని చెప్పింది. వాళ్ళు వెళ్ళారు. స్నానం చేసి వచ్చి కూర్చున్నారు భోజనాలు చేయటానికి. ఆమె ఏం చేసిందంటే అప్పుడు తన వద్ద ఉన్నటువంటి మంత్రాక్షతలు, మంత్రజలాన్ని ముగ్గురిపైన చల్లింది. వెంటనే త్రిమూర్తులు ముగ్గురు కూడా పసిబిడ్డలైపోయారు. అప్పుడు ఆమె నగ్నంగా బట్టలేమీ లేకుండా వచ్చి వారికి భోజనం వడ్డించింది. వెంటనే వస్త్రం ధరించి త్రిమూర్తులని ఇక భోజనం చేయమన్నది. వారు ముగ్గురు భోజనం తినటం అయ్యాక మరలా వారిని పసిబిడ్డలను చేసి ఒక తల్లిలాగా ఉయ్యాల్లో వేసి ఊపుతూ ఉండిపోయింది. ఇంతలో తమ భర్తలను వెతుక్కుంటూ లక్ష్మీ, సరస్వతి, పార్వతి ఈ ముగ్గురు అమ్మలు అత్రి ఆశ్రమానికి వచ్చారు. జరిగిందంతా తెలుసుకున్నారు. వీళ్ళని మా భర్తలను మాకు ఇవ్వండి అని కోరారు. అనసూయ వాళ్ళని గౌరవించింది. గౌరవించి ఆ బిడ్డలను వాళ్ళకి అప్పగించింది. వారు మళ్ళీ అడిగారు, పసిబిడ్డలను కాదమ్మా, మా భర్తలను మాకు ఇవ్వమని అడిగింది. అప్పుడు అనసూయాదేవి ముగ్గురమ్మలకి మొక్కి మంత్రాక్షతలు జల్లి ఆ బిడ్డలను యథారూపంలోకి తెచ్చి త్రిమూర్తుల్లాగే అమ్మలకు అప్పగించింది. అప్పుడు త్రిమూర్తులు ముగ్గురమ్మలు అనసూయ పాతివ్రత్యానికి మెచ్చుకొని తమ అంశాలతో ముగ్గురు కొడుకులు మీకు జన్మించగలరని చెప్పి ముని దంపతులను ఆశీర్వాదం చేసి అదృశ్యమయ్యారు. మరొకసారి కౌశికుడనే ముని చనిపోగా అతని భార్య తన పాతివ్రత్య మహిమతో సూర్యగమనాన్ని ఆపేసింది. సూర్యుడు ఉదయించకుండా చేసేసింది. లోకాలు తల్లడిల్లాయి. అప్పుడు బ్రహ్మ పంపగా వచ్చిన దేవతలు అనసూయని ఈ ఉపద్రవం నుండి కాపాడమని అడిగారు. అప్పుడు అనసూయ కౌశికుని భార్య దగ్గరికి వెళ్ళి సముదాయించి సూర్యోదయం జరిగేట్లుగా చూసింది. మరణించిన ఆమె భర్తని అనసూయ బ్రతికించింది. కాలక్రమంగా త్రిమూర్తుల వరం వల్ల అత్రి మహర్షి కళ్ళ నుండి చంద్రుడు ఉద్భవించాడు. అనసూయాదేవి గర్భంలో దత్తాత్రేయుడు, దూర్వాసులు వీళ్ళిద్దరు పుట్టారు. వీరు ముగ్గురు కూడా త్రిమూర్తుల అంశతో పుట్టిన వాళ్లే. పుట్టిన పిల్లలు పెరుగుతూ ఉన్నారు. అత్రి మహాముని తన భార్య అనసూయ దేవిని పిలిచి, మనకు దివ్య సంతానం కలిగింది, ఇక నేను సంసార బంధాన్ని తెంచుకొని తపోదీక్షకు వెళ్ళదలుచుకున్నాను. మరి నీ సంగతి ఏమిటి? నీవు నాతో ఉండాలని కోరుతున్నావా లేక బిడ్డలతో ఉంటావా అని అడిగాడు. అప్పుడు అనసూయ అన్నది, మహానుభావ, పిల్లలు ఇంకా బాగా ఎదగలేదు, ఇంకా చిన్నవారే. ఇప్పుడు మనమంటూ తపస్సుకు వెళ్ళటం అంత మంచిది విషయం కాదు. కనుక మీరు వీళ్ళని పెంచి పెద్ద చేయటానికి పృథు చక్రవర్తి నుండి ధనం అడిగి తీసుకుని రండి. పిల్లలు పెరిగాక మనమిద్దరం వానప్రస్థం పోవటం బాగుంటుంది అని చెప్పింది అనసూయాదేవి. అత్రి కూడా ఆలోచించాడు. భార్య సలహా బాగుందనుకున్నాడు. అలా అనుకుని పృథు మహారాజు అశ్వమేధ యాగం చేస్తుంటే ఆ యాగం దగ్గరికి వెళ్ళాడు. మహారాజు కూడా అత్రిని గౌరవించి యాగాశ్వంతో పోతున్నటువంటి దాని రక్షణకి వెళ్తారు కదా, యాగాశ్వంతో రక్షణగా వెళ్తున్నట్టు తన కొడుక్కి సాయంగా మీరు కూడా వెళ్ళండి అని అత్రిని అడిగాడు. అత్రి మహాముని అంగీకరించాడు. అయితే ఈ యాగం పట్ల అసూయ పొందినటువంటి ఇంద్రుడు యాగస్వాన్ని దొంగలించాడు, తన లోకానికి తీసుకెళ్ళిపోయాడు. పృథువు కుమారుడు ఇంద్రుడితో యుద్ధం చేయటానికి వెనకాడుతూ ఉన్నాడు. అయితే అత్రి మహాముని సలహా చెప్పాడు, బాబు, యజ్ఞం పాడు చేసే వాళ్ళని ఎవరిని క్షమించనక్కర్లేదు. యజ్ఞం అనేది మహాపవిత్ర కార్యం, ధర్మకర కార్యం. అధర్మంగా దాన్ని దొంగిలించుకుపోయాడు కాబట్టి అతన్ని శిక్షించాలి అని చెప్పాడు. అప్పుడు పృథువు కుమారుడు యుద్ధం చేసి ఇంద్రుణ్ణి జయించి అతను యాగాశ్వాన్ని వదిలిపారిపోయేలా చేశాడు. యాగాశ్వాన్ని తీసుకొస్తున్నారు అత్రి మహాముని పృథువు కుమారుడు. మళ్ళీ ఇంద్రుడు అదే పని చేశాడు. అప్పుడు అత్రి దివ్యదృష్టితో గమనించాడు. దాన్ని గమనించి పృథుకుమారుడు చెప్పినప్పుడు అతను వెళ్ళి మళ్ళీ ఇంద్రుని జయించి యాగాశ్వాన్ని తెచ్చుకున్నాడు. యాగం దిగ్విజయంగా పూర్తయింది. అప్పుడు అత్రి మహాముని పృథువుని ఇంద్రుడు, చంద్రుడు, బ్రహ్మ అని మహా ఎక్కువగా పొగిడాడు. అది కౌశికుడనే ఋషికి నచ్చలేదు. మానవుడైనటువంటి రాజును దేవతలతో ఎలా పోలుస్తావని అతను అభ్యంతర పెట్టాడు. ఇలా పండిత వర్గాలు రెండు వర్గాలుగా చీలిపోయి అది సబబే అని కొందరు, సబబు కాని కొందరు అంటూ ఉన్నారు. ఈ తగాదా తీర్చేది సనత్కుమారుడైనటువంటి అభిప్రాయం వచ్చి అందరూ ఆయన దగ్గర వెళ్ళారు. సనత్కుమారుడు ఏమన్నా చెప్పాడంటే, అత్రి తప్పేం లేదు, నా విష్ణు పృథ్వీపతి అనే శబ్దం వల్ల రాజు కూడా విష్ణువుతోనే సమానమైన వాడు అని చెప్తుంది కాబట్టి అత్రి మహాముని చెప్పింది ధర్మమే అని అన్నాడు. అప్పుడు పృథ్వీ పృథువు చాలా సంతోషించి అత్రి మహాముని యొక్క ఆ ధర్మ సందేహానికి సమాధానం లభించినందువల్ల అత్రికి బోలెడు డబ్బు, బోలెడు కానుకలు ఇచ్చి సత్కరించాడు. అప్పుడు అత్రి మహాముని ఆ ధనాన్ని కుమారుడికి పంచి ఇచ్చాడు. ఇచ్చి అనసూయతో తపోవనానికి బయలుదేరాడు.
తర్వాత త్రేతాయుగంలో భరతుడు సీతారామ లక్ష్మణుల వద్దకు వచ్చి పాదుకలు తీసుకెళ్లిన తర్వాత శ్రీరాముడు సతీ సోదర సమేతంగా అత్రి మహాముని ఆశ్రమానికి వచ్చాడు. అత్రి వారిని గౌరవించి తన భార్య అనసూయని, ఆమె యొక్క గొప్పతనాన్ని వారికి పరిచయం చేశాడు. సీతమ్మ అనసూయ దైవ యొక్క ప్రతిపదా ధర్మాల గురించి తెలుసుకుని తన వివాహం కూడా ఎలా జరిగిందో ఆ వృత్తాంతం అంతా ఆ మహాతల్లికి చెప్పింది. అనసూయ కూడా సీతమ్మకు కొత్త బట్టలు, ఆభరణాలు, పసుపు కుంకుమలు ఇచ్చి దీవించింది. ఆ రాత్రి అత్రి ఆశ్రమంలోనే శ్రీరామచంద్రుడు తన సోదర సతీమణులతో కలిపి ముందుకు ప్రయాణం సాగించాడు. ఇది రాముడికి సంబంధించినటువంటి కథ. తర్వాత ఒకసారి ఋషులు అత్రి వద్దకు వచ్చి దైవాలలో ఉత్తమ దైవం ఎవరు, ఏది పరమధర్మం, దైవాన్ని మనం ఎలా అర్చించాలని అడిగారు. అప్పుడు అత్రి వారి సందేహానికి సంతోషంగా ఇలా జవాబిచ్చాడు. అయ్యలారా, సర్వదేవతలలో శ్రీమన్నారాయణుడే ఉత్తమ దైవం. అతడే పరంజ్యోతి, సర్వకారకుడు. ఆయన మనం ఎలా అర్చించాలంటే ఉపవాసం, వ్రతం, దానం, స్వాధ్యాయం ఈ విధానాలతో అర్చించాలి. అర్చనలలో వైఖానసం చాలా ఉత్తమం అని అనేక విధాలుగా ఈ అర్చన సంబంధించిన విషయాలు, పూజించే విధానాలు ఆయన వివరంగా చెప్పాడు. ఈ వివరాలన్నీ కూడా అత్రి సంహితలో భాగంగా ఖ్యాతి పొందాయి. దీనిలో అత్రి మహాముని కర్మ, ప్రతిష్ట, పూజ, స్నాపనోత్సవం, ప్రాయశ్చిత్తం అనే విషయాల గురించి చర్చించాడు. ఇవన్నీ మహర్షుల సందేహాలకు జవాబులుగా ఉన్నాయి. అత్రి స్మృతి అనే ధర్మశాస్త్రం కూడా లోకంలో ప్రచా ప్రచారంలో ఉంది. ఈ ధర్మశాస్త్రములో గల తొమ్మిది అధ్యాయాల్లో అనేక విషయాలు దాన, ధర్మ, జపతపాల గురించి, ప్రాయశ్చిత్తాల గురించి కూడా, యోగం గురించి కూడా చర్చించబడ్డాయి. ఏమైనప్పటికీ అత్రి మహాముని, ఆయన భార్య మహాపతివ్రత అయినటువంటి అనసూయ దేవి వారు ప్రజాపయోగంగా, ప్రజాహితంగా నిర్వహించిన కార్యక్రమాల ద్వారా మన అందరికీ చిరస్మరణీయులుగా నిలిచారు. మనం ఈ ఋషులు చెప్పుకోవటంలో ఇంకా ఎన్నో విషయాలు ఉంటాయి, కానీ వారు చేసినటువంటి ప్రజలకు సంబంధించి చేసినటువంటి ముఖ్యమైన ఘట్టాలను గురించే మనం ఇక్కడ చెప్పుకోవటం జరుగుతుంది. కనీస నాలెడ్జి మనకి ఉండాలి వారి గురించి అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. Thank you. నమస్తే.